Hi అండి, నా పేరు బాబ్జీ, మీరు చూస్తున్నారు Babji Tech Info YouTube channel. Friends, ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ మీరు నోటిఫికేషన్ ద్వారా పొందాలంటే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. లేట్ చేయకుండా let's go to topic.
Friends, ఇవాళ వీడియోలో EPFO చందాదారులకు గుడ్ న్యూస్. అదేంటంటే పీఎఫ్ ఇతర చిక్కులకు కేంద్రం చెక్ పెడుతుంది. జూన్ నుంచి ఈపీఎఫ్ నిధులు యూపీఐ లేదా పేటీఎం ద్వారా విత్డ్రా చేసుకునే సదుపాయం అందుబాటులోకి తీసుకురానుంది. ఆటోమేటిక్ సిస్టమ్ ద్వారా ఒక లక్ష రూపాయల వరకు విత్డ్రా చేయవచ్చని చెప్పారు. కోరుకున్న అకౌంట్కు నగదు బదిలీ చేసుకోవచ్చని కార్మిక శాఖ మంత్రి కార్మిక శాఖ కార్యదర్శి సుమిత్ర దావ్రా ప్రకటించారు. త్వరలో యూపీఐ ద్వారా విత్డ్రా చేసుకునే సదుపాయాన్ని అందుబాటులోకి తీసుకొచ్చేందుకు EPFO ఆర్కిటెక్ట్ చర్యలు తీసుకుంటుంది. దీనికి సంబంధించిన నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ ప్రతిపాదన కార్మిక శాఖ ఆమోదం తెలిపిందని ఆ శాఖ కార్యదర్శి సుమిత్ర దావ్రా తెలిపారు. మే లేదా జూన్ నుంచి ఉద్యోగులు ఈపీఎఫ్ మొత్తాలను పేటీఎం లేదా యూపీఐ ద్వారా విత్డ్రా చేసుకునే సదుపాయం అందుబాటులోకి రానున్నట్లు వెల్లడించారు. నిధులు పొందే విషయంలో చందాదారులు అనూహ్య మార్పులు చూడబోతున్నారని తెలిపారు. కేవలం నగదు విత్డ్రా మాత్రమే కాకుండా ఈపీఎఫ్లో ఎంత మొత్తం ఉందో కూడా యూపీఐ ద్వారా తెలుసుకోవచ్చని చెప్పారు. ఆటోమేటిక్ సిస్టమ్ ద్వారా ఒక లక్ష రూపాయల వరకు విత్డ్రా చేసుకోవచ్చని చెప్పారు. కోరుకున్న అకౌంట్కు నగదు బదిలీ చేసుకోవచ్చని కార్మిక శాఖ మంత్రి సుమిత్ర ద్రవ తెలిపారు. డిజిటలైజ్ చేయడంతో EPFO గణనీయమైన పురోగతి సాధించింది అని ద్రవ పేర్కొన్నారు. విత్డ్రా సదుపాయాన్ని క్రమబద్ధీకరించడానికి నూట ఇరవై పైగా డేటాబేస్ను ఏకీకృతం చేసిందని తెలిపారు. అంతేకాదు, క్లెయిమ్ ప్రాసెసింగ్ సమయం కూడా కేవలం మూడు రోజులు తగ్గిందని చెప్పారు. ముప్పై ఐదు శాతం క్లెయిమ్లు ఆటోమేటిక్ ప్రాసెస్ రూపంలో జరుగుతున్నాయన్నారు. యూపీఐ, పేటీఎం ద్వారా ఈపీఎఫ్ విత్డ్రా ఆప్షన్ అనేది ఒక మైలురాయి అని సదుపాయం లక్షలాది మంది ఉద్యోగులకు ప్రయోజనం కలిగిందని సుమిత్రా ద్రవ తెలిపారు. అత్యవసర పరిస్థితుల్లో ఈపీఎఫ్ నిధులను ఉపసంహరించుకోవడం ఎన్నిసార్లు కొన్నిసార్లు సంక్లిష్టంగా మారుతుంది. ఈ సమస్య అధిగమించడానికి EPFO విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకుంది. ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో.